ఎందుకంత సైలెంట్గా ఉన్నారు? Good afternoon. Thank you, thank you very much. నా పేరు పవన్ రాజ్, నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. బేసికలీ ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుంచి వెళ్ళి ఈ యొక్క నెట్వర్క్ ఇండస్ట్రీకి అడుగుపెట్టినాను. ఫస్ట్ టైం అసలు నెట్వర్క్ బిజినెస్ అంటేనే నాకేందో తెలియదు. ఆ, ఒక five and half years back ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశం తీసుకొని ఇట్లా మీటింగ్స్ అటెండ్ అయ్యి ఒక్కొక్క స్టెప్ అనేది దాటుకుంటూ దాటుకుంటూ ఈరోజు చూస్తే మా మేడం చెప్పినారు కదా, Ertiga vehicle, X U V seven hundred, foreign trips, lakhs of rupees income and ఇట్లా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అనేది మేము లీడ్ చేస్తున్నాం. జస్ట్ ఒక ఐదున్నర సంవత్సరాల క్రితం మీలాగానే ఇట్లా వచ్చి ఈ మీటింగ్ అటెండ్ అయ్యి ఆ రోజు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాం. జస్ట్ సింపుల్ అంతే. ఆ యొక్క డెసిషన్కి కట్టుబడి ఉండి అప్లైన్ సీనియర్ ఏం చెప్తే అది వింటూ ముందరికి వెళ్ళాం. ఈ రోజు వరకు కూడా అలాగా వింటూనే ముందరికి వెళ్ళడం జరుగుతుంది. అందుగురించే ఇంత సక్సెస్ అనేది రావడం జరిగింది. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇంతకుముందు సంగీత మేడం చెప్పినారు కదా, మోటివేట్ చేయడం అని అంటే ఎంతసేపు మోటివేషన్ నిలబడుతుంది చెప్పండి? మనకు సెల్ఫ్గా మనకు మనం ఉండాలి, మనం ఎదగాలి, మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి. లేదు అంటే మన కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలు తొలగిపోవాలి. ఎవరు మీ కాలికి ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, ఎవరైనా వచ్చి ఎంకరేజ్ చేసి మోటివేట్ చేస్తారా? తీసుకో, కాలికి ముళ్ళు గుచ్చుకుంది నొప్పి అవుతుంది, తీ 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 అని అంటారా? మనమే తీసుకుంటాం. మనకు అప్పుల బాధ ఉందంటే ఎవరో వచ్చి ఈడ అవకాశం ఉంది, చెయ్యి చెయ్యి చెయ్యి, వెస్టేజ్ చెయ్యి, నీ అప్పుల బాధ పోతుందని ఎవరో ఎందుకు వచ్చి మనకు మోటివేట్ చేయాలి? అవకాశం ఉందని చెప్పి తెలుసుకోవాలి, చూడాలి, నిర్ణయం తీసుకొని ముందరికి వెళ్తూనే ఉండాలి. ప్రతిసారి మోటివేషన్ మోటివేషన్ అంటే ఎవరో వచ్చి మనకు ఎందుకు మోటివేట్ చేయాలి? అవునా కదా? మనకు ఆకలి వేస్తుంది, అన్నం తినాలి అంతే. ఎవరో వచ్చి మనకు మోటివేట్ చేసి నువ్వు తిను, నీ ఆకలి తీరుతుంది అని చెప్పని ఎవరో చెప్పాల్సిన అవసరం ఏముంది మనకు? Yes sir no? మనం ఇంతకాలం బ్రతుకుతున్నాం, జాబులు చేస్తున్నాం, చిన్న చిన్న బిజినెస్ చేసినాము, లైఫ్లో ఎలాంటి ప్ర-, ఒక ఏమంటారంటే మొమెంటం అనేది లేదు, మనం కోరుకున్నట్టుగా జీవితం లేదు అని మనకి ఇప్పటివరకే అర్థమైపోయింది. నా లైఫ్లో నేను పద్దెనిమిది సంవత్సరాలు ఫోటోగ్రఫీ చేస్తే పదహారు సంవత్సరాల తర్వాత నేను ఒక వెహికల్ తీసుకున్నా, ఒక ఆరు ఏడు లక్షల రూపాయల స్విఫ్ట్ డిజైర్ వెహికల్. మరి అదే ప్లాట్ఫామ్ చేంజ్ చేసి Vestige and winning team support తోటి అప్లై చెప్పింది అంటే పదహారు నెలల లోపలనే ఎర్టిగా వెహికల్ పన్నెండు లక్షల వెహికల్ అనేది నేను తీసుకోవడం జరిగింది. ఒక్కసారి చూడండి, నార్మల్ ఒక ఎంప్లాయీకి డ్రీమ్ ఉంటది, ఇంత పెద్ద కార్లు కొనాలి ఇట్లా ఇట్లా అని. పాసిబుల్ అవుతున్నాయా? ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వెహికల్ అంటే నాకు చాలా ఇష్టమైనటువంటి వెహికల్. అది చాలా నిజంగా ఎట్లయిందంటే చాలా మంది తెలియదు, సడన్గా అట్లా పోయి, ఆ, ఏదో చిన్న శారీ కొనుక్కున్నట్టు, ఏదో బట్టలు కొనుక్కున్నట్టు అట్లా కొనుక్కొని వచ్చేసినాం. అట్లా ఎల్బీ నగర్ నుంచి షోరూమ్ నుంచి ఇట్లా ఆన్ కార్లో ముందరికి వెళ్తున్నాం, షోరూమ్ని చూసినాం, ఆ ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వెహికల్ తీసుకుందాం అనుకున్నాం కదా అని అంటే ఎప్పుడో ఎందుకు ఒకసారి ట్రై చేద్దాం రండి ఒకసారి అని చెప్పంటే మళ్ళీ కార్ అట్లనే రివర్స్ తీసుకొని అట్లా పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళి కొటేషన్ తీసుకున్నాం. సార్ మీ యొక్క పాన్ కార్డ్ ఒక్కసారి మీరు ఇస్తే నేను చెక్ చేస్తాను. సరే అని ఇచ్చినాము. టక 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 ఆయన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చెప్పిండు. హాఫ్ అన్ అవర్ లోపల ఎస్బీఐ బ్యాంక్ నుంచి వెళ్ళి లోన్ మీకు శాంక్షన్ అయిపోయింది సార్ అన్నాడు. హాఫ్ అన్ అవర్ అంటే సిబిల్ బాగుంది కాబట్టి, ఎందుకంటే lakhs of rupees income every month పడుతుంటే సిబిల్ మంచిగా ఉండకుంటే ఏమవుతుంది? అందుకు అర్ధ గంట లోపల, లేకుంటే లోన్ కోసం ఎట్లా తిరగాలి, అవునా కదా? ఒక లక్ష రూపాయలు లోన్ ఇక్కడ నా పర్సనల్ లోన్ తీసుకోండి, వాడు ఎన్ని సంతకాలు పెట్టించుకుంటాడు, ఏమేమి అడుగుతాడు, ఆల్మోస్ట్ అంత మొత్తం ఆస్తులు అడుగుతున్నాడు. అలాంటిది ఇక్కడ హాఫ్ అన్ అవర్ లోపల లోన్ శాంక్షన్ అయిపోయింది సార్ అని చెప్పన్నాడు. సరే ఏమంటావు అని చెప్పంటే తీసుకుందాం అన్నాడు. నా బర్త్డే వస్తుంది కదా అని చెప్పని గుర్తు చేసింది. ఓహో బర్త్డే గిఫ్ట్ అనమాట ఇది. చూడండి బయట ఏం చేస్తున్నాం మన జాబ్లలో, మా ప్రొఫెషన్ ఫోటోగ్రఫీలో కానీ బర్త్డే వస్తుందంటే ఏదో ఒక శారీ ఇప్పిస్తాం, ఒక సినిమా పోతాం, ఒక రెస్టారెంట్లో పోయి లంచ్ డిన్నర్ చేస్తాం, అంతే కదా. మరి ఇక్కడ ముప్పై ముప్పై లక్షల కార్లు అనేది గిఫ్ట్లు ఇస్తున్నాం. సంగీత మేడం కూడా చెప్పారు కదా, వాళ్ళ హస్బెండ్కి టాటా పంచ్ వెహికల్ గిఫ్ట్ ఇచ్చారు. నేను మా మిస్సెస్కి ఓ ముప్పై లక్షల X U V seven hundred vehicle gift ఇచ్చాను. Charan sir Bhargavi మేడంకి, మన సీనియర్ అప్లైన్ చరణ్ సార్ భార్గవి మేడంకి ఆమె బర్త్డే రోజు బెలినో కార్ గిఫ్ట్ ఇచ్చారు. అంటే ఇక్కడ సంస్కారము, ఇక్కడ ఒక స్ట్రెంగ్త్ అనేది ఎంత ఉందో ఒక్కసారి మీరు ఊహించండి. అవకాశం అద్భుతంగా ఉంది. బయట వ్యక్తులకి ఇదంతా సినిమా తెలియదు. పోస్టర్ చూసి సినిమా చెప్పేద్దామనే రకాలు ఉంటారు. మొదలే ఇండియాలో ఇంకెక్కువ రకాలు ఉంటారు. కుబేరా సినిమా చూసారా? కుబేరా ధనుష్ ఉంటాడు కదా, భిక్షాగాడు ఉంటాడు కదా, బట్ ఆడ మాత్రం పోస్టర్ మీద సూట్ తోటి ఉంటాడు ఇట్లా. ఒకడు అంటుండే ఏ ఏముందిరా సినిమా రిలీజ్ కాలేపటికి, ఏ ఏముందిరా ధనుష్ గాడు కోటేశ్వరుడు ఉంటాడు, నీకు తెలిసినట్టే సినిమా చూసినట్టే, రిలీజ్ కాలే ఇంకా. వీడి ఎక్స్పెక్టేషన్. జనం కూడా అంతే ఉన్నారు. వెస్టేజ్ అయ్యే సూట్లు వేసుకొని మస్తు చెప్తారు. ఏం చెప్తున్నాం, సూట్లు వేసుకొని ఉన్నది మేము ఏం చేసినాము, ఏం సక్సెస్ అయినదే దాని గురించే చెప్తున్నాం, అవునా కదా? ఇట్లాంటి జనము బయట మీకు తగులుతారు. రామాయణం మొత్తం అయిపోయిన తర్వాత అంట, అంటే ఎండింగ్ మూమెంట్ల క్లైమాక్స్లా ఈ రాముడి సైన్యం ఎవరు? కోతులు. రావణాసురుడి సైన్యం రాక్షసులు. ఆ రాక్షసులతో కోతులు ఎడ గెలుస్తాయి? ఓ తిప్పలు పడుతున్నారంట. రామునితో లాస్ట్కి వచ్చి అన్నారంట, ఈ రాక్షసులతోటి మేమైతే వేగలేకపోతున్నాం, మేమయ్యా ఓ చిన్న శరీరం కోతులమాయ, మరి ఏమంటావు అని చెప్పానంటే, ఏం చేద్దామంటావు అంటే, నీ రామబాణం వెయ్యి అందరు చచ్చిపోతారంటే, అరే అట్లా మంచోళ్ళు ఉన్నారు చెడ్డోళ్ళు ఉన్నారే ఉన్నారంటే, ఏదన్నా కానీ మమ్మల్ని చంపుతురాళ్ళు అని చెప్పంటే సరే అని చెప్పి తప్పు ఒప్పు అని చెప్పి రామబాణం వేస్తే రావణ్తో సహా మొత్తం రాక్షసులు, లంకల రాక్షసులు మొత్తం చచ్చిపోయారంట. అంత వెనకే సీతామాతను తీసుకొని వెళ్ళిపోతుంటే కొన్ని రాక్షసులు ఉన్నాయంట, నువ్వు రామబాణ విష్ణు మంచిగానే ఉన్నది, రాక్షసులు అందరూ చచ్చిర్రు, వాళ్ళకంటే ఆయుష్ తీరింది, వాళ్ళు చచ్చిపోయారు, మాకు ఇంకా ఆయుష్ తీరలే, మమ్మల్ని కూడా నువ్వు చంపుతీవి, మేము ఏం చేయాలి మళ్ళీ అంటే, ఏం ఫికర్ చేయకుర్రి, మిమ్మల్ని మళ్ళీ పుట్టిస్తా, ఊరికో పది మందిని పుట్టిస్తా, అది కలియుగంలో పుట్టిస్తా, మందిని వీక్క తినుండ్రు మీరు పోయి, మీ చుట్టుముట్టు ఉండోళ్ళు వాళ్ళే రాక్షసులు, మిమ్మల్ని చేయనియరు వాళ్ళు చేయరు, వాళ్ళ కోసం అని చెప్పి మీరు మీ అద్భుతమైనటువంటి కళలను మీరు వాళ్ళకి సాక్రిఫైస్ చేయకండి. కళలు మీది, పనిచేయాల్సింది మీరు, డెసిషన్ తీసుకోవాల్సింది మీరు, ఓకేనా? మేమైతే చేసింది అదే. మాకు మస్తు చెప్పారు, ఎవరెవరో బయట వాళ్ళు కాదు, మా సొంత బావలు, మా చుట్టుపక్కల, మా ఫ్రెండ్సే చెప్పారు. ఈ రోజు ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటే మార్నింగ్ ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసిన, ఫోన్ చేయగానే బెంజ్ తీసుకుంటా అన్నావు కదా, ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఏంది అంటున్నాడు మనిషి.
ఆ మనిషికి ఏం కారు ఉంది తెలుసా? వ్యాగనార్ కారు ఉన్నది. వ్యాగనార్ కార్లో ఎన్నో సంవత్సరాలతో పనిచేసిన వ్యక్తి, నువ్వు నువ్వు అప్పుడేమో బెంజ్ బెంజ్ అంటే ఇప్పుడేమో ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ అయిపోయిందా? సో ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఏం తక్కువ అనుకుంటుండా? అంటే జనం ఇట్లున్నారు. మనం వాళ్ళ నుంచి బతికేరేనా? కనుక మంచి అవకాశం ఉంది, మిస్ చేయకండి, మూత దబాయించి కొట్టండి. Thank you very much. అసలు అయితే నా కార్ అన్వీలింగ్ ప్రోగ్రామ్ ఈ రోజే అనుకున్నాను, ఎందుకంటే సండే రోజు కార్ అన్వీలింగ్ ప్రోగ్రామ్ బయట జరుగుతుంది. వినాయక నిమజ్జనాలు అవి ఇవి బిజీ ఉన్నారు కదా, ఎక్కువ మంది జనం చూడాలి, వాళ్ళు మిస్ అయిపోతారు కదా అని చెప్పి నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేసినాను. ఈ రోజే మీకు ఇన్వైట్ చేస్తున్నాను. వచ్చే వారము మన ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వెహికల్ ఇదే ప్లేస్లో అన్వీలింగ్ సెలబ్రేషన్ ఉంటుంది. తప్పకుండా మీరు రండి, మీ కొత్త వాళ్ళని తీసుకురండి, వాళ్ళ డ్రీమ్ కూడా బిల్డ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా ఇలాంటి లగ్జరీ కార్స్ వస్తాయి. నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి, తదాస్తు అంటాను, అయిపోతుంది. Are you excited? Thank you very much. All the best and back to home.